మనకి nellore జిల్లా వ్యాప్తంగా 665 పంచాయతీల్లో గ్రామ సచివాలయాలు పూర్తి స్థాయిలో ఫంక్షన్ అవుతున్నాయి. వాటిలో ఈ కొత్త భవన సముదాయాలు కూడా మనకి మార్చికల్లా పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీరాజు, అలాగే ఐటీడీఏ, ఇటువంటి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్ 5 సంస్థల ద్వారా ఈ వర్క్స్ అన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా సిమెంట్ కొరత కానీ నిధుల కొరత కానీ లేకుండా ఈ బిల్డింగ్స్ అన్నీ క్వాలిటీతో టైంకి పూర్తయ్యేలాగా, అలాగే వర్క్స్ పూర్తయిన వెంటనే అవి పనిచేయడానికి కావాల్సిన సిబ్బంది నియామకాలు కూడా అన్నీ పూర్తి చేస్తూ ఉన్నాం. రాబోయే 1 వీక్లో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా పూర్తి చేసి ఎవరైతే కొత్తగా పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యారో వారందరికీ పూర్తిగా పారదర్శకంగా మెరిట్ ఆధారంగా వారిని నియమించడం జరుగుతుంది. బిఫోర్ 10th ఇవన్నీ కూడా కంప్లీట్ చేయబోతున్నాము. వాళ్ళంతా వచ్చిన తర్వాత గ్రామ సచివాలయ వ్యవస్థలో ఎక్కడా కూడా ఖాళీలు లేకుండా మనకి తగినంత సిబ్బంది, ప్రతి గ్రామంలోనూ 15 మంది సిబ్బంది, దాదాపు 50 మంది వాలంటీర్సు మనకి అన్ని డిపార్ట్మెంట్స్ యొక్క కార్యక్రమాలు గ్రామ స్థాయిలోనే కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏమైనా గ్రీవెన్సెస్ ఉంటే స్పందన కూడా గ్రీవెన్సెస్ తీసుకొని గ్రామ స్థాయిలోనే వాటిని పరిష్కారం చేసి ప్రజలకి నేరుగా వారి ఇళ్లలోనే ప్రభుత్వ పథకాలన్నీ వాటి ఫలితాలను అందించడం జరుగుతుంది. ఈ సంస్థని, ఈ వ్యవస్థని పూర్తి స్థాయిలో పటిష్టం చేయడానికి అన్ని జిల్లా అధికారులకు అందరికీ కూడా ప్రతి వారం విధిగా వారు సచివాలయాల్ని సందర్శించి అక్కడ జరుగుతున్న కార్యకలాపాలని పర్యవేక్షించాల్సిందిగాను, అలాగే ఎక్కడైతే ట్రైనింగ్స్ అవి అవసరం ఉన్నాయో సిబ్బందికి విధిగా వారికి ఆ ట్రైనింగ్స్ ఇప్పించి అప్లికేషన్స్ ఏవి కూడా బియాండ్ ఎస్ఎల్ఏ అవ్వకుండా టైంకి కంప్లీట్ చేయడానికి అన్ని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే మన జిల్లాలో చాలా వరకు ఈ సర్వీసెస్ టైంకి కంప్లీట్ చేయగలుగుతున్నారు.
ఎక్కడైతే ration cards splitting, member additions, కొత్త రేషన్ కార్డ్స్ ఇలాంటివి అడుగుతున్నారో అవి కూడా షార్టెస్ట్ టైంలో ఇవ్వడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. రీసెంట్గా మనం 1 అవర్లోనే కొత్త రేషన్ కార్డు ఇవ్వడం, అలాగే లెస్ దాన్ 1 డేలో పెన్షన్ ఇవ్వడం ఇవన్నీ కూడా చూసాం. ఇదే స్ఫూర్తితో అన్ని గ్రామ సచివాలయాలు కూడా ప్రజలకి వారి సమస్యల్ని పరిష్కారం చేయడంలో ప్రోయాక్టివ్గా ఉండి ఈ కొత్తగా నియమితులైన విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ సిబ్బంది అందరూ కూడా వారు కష్టించి పనిచేసి ప్రభుత్వానికి, మన జిల్లాకి మంచి పేరు తీసుకురావాల్సిందిగా సూచించడం జరుగుతుంది. కోవిడ్ గురించి కూడా పిల్లలకి ఒక పాఠ్యాంశాన్ని పెట్టి వాళ్ళు ఎలా దీన్ని ఎదుర్కోవాలి, సిమ్టమ్స్ ఉంటే ఏం చేయాలి, తల్లిదండ్రులకు కానీ ఇంట్లో ఎవరికైనా పాజిటివ్ వస్తే ఐసోలేషన్ గురించి, ట్రీట్మెంట్ గురించి కూడా బేసిక్ అవగాహన అనేది కల్పించడం జరుగుతుంది. ఈ ప్రికాషన్స్తో మనం ముందుకు వెళ్తే పిల్లలు ఎవరికి కూడా పాజిటివిటీ రాకుండా, స్కూల్స్ తెరిచినప్పటికీ దాని ప్రభావం ఎటువంటి అడ్వర్స్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే సినిమా థియేటర్లు, పార్కులు, ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ కూడా తెరవడానికి అన్లాక్ 5 గైడ్లైన్స్ ప్రకారం మనం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గడిచిన 2-3 వీక్స్గా పాజిటివిటీ కంట్రోల్లో ఉంది. అన్ని యాక్టివిటీస్ జరుగుతున్నప్పటికీ కూడా మనం బెటర్ పెర్ఫార్మెన్స్ రాగలుగుతున్నాం అంటే దానికి కారణం ప్రజల యొక్క సహకారం మాత్రమే. వారు ఇదే పద్ధతిలో 2-3 నెలల పాటు కంటిన్యూ చేస్తే వ్యాక్సిన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడానికి మనం ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. బిఫోర్ డిసెంబర్ వ్యాక్సిన్ కూడా ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. దానికి తగ్గట్టు అన్ని శాఖల సమన్వయంతో జిల్లాలో ఉన్న ప్రజలందరినీ కూడా వ్యాక్సినేషన్ని కవర్ చేయడానికి ప్లాన్ చేస్తూ ఉన్నాము.